కానీ ఈ కేసుల కారణమా లేకపోతే ఇంకోటో తెలియదు కానీ వాసంశెట్టి సుభాష్ అంటే ఒక రౌడీ, ఒక రౌడీని ఎలా అసెంబ్లీకి పంపుతారు అనే విమర్శ కూడా గట్టిగా ఉంది మీ మీద. ఎట్లా, ఎందుకు వచ్చింది ఇంతలా పేరు?
రౌడీ రౌడీ పేరంటే యాక్చువల్గా విశ్వరూప్ గారు చేస్తున్న హైడ్రామా ఇది.
ఈ అల్లర్ల వల్లేనంటారా లేకపోతే అంతకు ముందు నుంచి ఉన్న ఏమైనా సెటిల్మెంట్లు ఇలాంటి మిగతా వాళ్ళతో సావాసం?
ఓకే ఓకే మీకు కొర సెటిల్మెంట్ లేదా? నేను ఇవాళ ఛాలెంజ్ చేస్తున్నా, ఏ సెటిల్మెంట్ అయినా చేసి. నేను సిల్వర్ స్పూన్తో పుట్టాను, నాకు మా తాతలు సంపాదించిన ఆస్తులు ఉన్నాయి, దేనికోసం చేయాలి రౌడీజం? నాకు అవసరం లేదు. నాకు పెట్టి చేయగాని ఇప్పుడు లాక్కుని చేయగాని. అమలాపురంలో మీరు మీకు aadhan టీవీ ఓకే, మీకు వ్యూస్ ఎక్కువ ఉన్నాయి, ఇలా ఎంక్వైరీ చేయండి. అమలాపురంలో ఇప్పుడు పెట్టి చేయగాని మా తాతల తరం నుంచి లాక్కునే ఉద్దేశం లేదు. అదే కానీ ఉంటే నాకు ఇంత ఫాలోయింగ్ ఉండదు. మీరు ముఖ్యంగా గమనించాలి, చాలా బ్యానర్లు వేస్తారు, పదవులు లేకపోయినా మేమంతా నీ వెంట. అంటే ఈ అన్ని రౌడీ ఎలిమెంట్స్ ఉండో లేకపోతే ఇంకోటి ఉంటే ఎవరు అది సీట్లు ఇప్పుడు ఇలా ఒక సీటు కోసం ఇరవై ముప్పై మంది పోటీ పడి.
అవును, అంటే ఇప్పుడు అదే అది కూడా చాలా మందికి ఆశ్చర్యం.
వ్యవహారం జరిగింది.
హేమాహేమీలు ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నవాళ్ళు, ఎప్పటి నుంచో ఎమ్మెల్యే పదవులు చేసిన వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఎక్కడి నుంచో, అది కూడా ఇక్కడ వ్యక్తి కాదు, Ramachandrapuram కి చెందిన వ్యక్తి కాదు, లోకల్ వ్యక్తి కాదు, ఎక్కడి నుంచో అమలాపురం నియోజకవర్గం నుంచి తీసుకొచ్చి Ramachandrapuram నియోజకవర్గంలో ఇతనికి సీట్ ఇచ్చారంటే ఏం మాయ చేశాడు ఈ వాసంశెట్టి సుభాష్ అని చాలామంది అనుకుంటున్నారు.
ఈ సోషల్ సర్వీస్లో నేను ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్నాను. ఒక్క ఈ జిల్లాయే కాదు, వెస్ట్ గోదావరిలో నా స్నేహితులు కానీ, నా ఫ్యాన్స్ కానీ, నా ఫాలోయింగ్ కానీ హైదరాబాద్ నుంచి ముంబై నుంచి ప్రతి చోట ఉంది. అది నేను జనాన్ని దగ్గరికి వెళ్ళాను, జనాన్ని దగ్గరికి వెళ్ళి నేను ఆకట్టుకున్నాను తప్ప, సర్వీస్లో ఉండి ఆకట్టుకున్నాను తప్ప, రౌడీజం చేస్తే ఏదో కొంతకాలం ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ మనకి అడ్రస్ ఉండదు. ఈ రౌడీజాలు చేసిన వాళ్ళు కత్తి తట్టుకుని బయటికి వెళ్ళిన వాళ్ళు కత్తితోనే పోతారు. ఆ పరిస్థితి నాకు లేదు. ఏ రోజు ఒక వ్యక్తి ఈవేళ నా మీద కేసులు ఉన్నాయి కూడా కంప్లీట్గా, ఏ కేసులు, ఏ ధర్నా కేసు అని, లేకపోతే ఈ అల్లరి కేసులు పెట్టారు కదా, అయ్యే కేసులు తప్ప వేరే కేసులు ఏమీ లేవు.
అంటే కేవలం అంటే మీకు మీకు మీకుగా
నేను ఎక్కడికి వెళ్తున్నా జనం వస్తున్నారు అంటే అది అంటే ఒక్క ఒక యూత్ మాత్రమే కాదు, పెద్దలు ముసలోళ్ళు ఆడవాళ్ళు కూడా వస్తారు నా పిలుపు మేరకి. ఈరోజు నన్ను కానీ అదే పరిస్థితిలో నేను నమ్మానంటే, నేను బెయిల్ పెట్టుకున్న తర్వాత నాకు పెళ్ళం పిల్లలు ఉన్నారు, లేకపోతే తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు వెళ్ళొద్దు అని నిన్ను ఒక్కడనే చేసి అందరూ నీ చుట్టూ వల వేసేసారు, మళ్ళీ కేసులు వస్తాయి, మేము కేసులు వస్తాయి, మళ్ళీ మేము బాధలు పడలేము, నువ్వు వెళ్ళటానికి వీల్లేదని చెప్పారు బయటికి. అయినప్పటికీ జనం, నేను ఊళ్ళోకి వచ్చేటప్పటికి వాళ్ళ ఊరు వాళ్ళ కాడి కింద ఉంది, ఎవరు బయట లేని పరిస్థితి.
ప్రతి ఆడవాళ్ళు వచ్చి మా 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 ఆయన ఎక్కడున్నాడో తెలియట్లేదు, సెల్ పని చేయట్లేదు, ఎక్కడ తిన్నాడో తిన్నాడో తెలియట్లేదు, మా తండ్రి ఎక్కడ ఉన్నాడో తెలియట్లేదు అనే పరిస్థితి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవాళ ఒక్క కమ్యూనిటీని ఏమి ఇరికించలే కేసులో.
ఉమ్,
వైశ్యాస్ దగ్గర నుంచి, బ్రాహ్మిన్స్ దగ్గర నుంచి, ఎస్సీల దగ్గర నుంచి, ఎస్టీల దగ్గర నుంచి అందరి కేసులో ఉన్నారు, అందరి కేసులో ఉన్నారు.
ఉమ్, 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 అందరినీ అందరినీ ఇరికించారంటారు. ఉమ్,
ఇప్పుడు ఈ కొత్త జనరేషన్ వచ్చింది, ఫుల్గా మొబైల్కి అడిక్ట్ అవుతున్నారు.
ఉమ్, అవును.
ఎక్కడ చిన్న యాక్సిడెంట్ అవుతుంటే వీడియో తీస్తున్నారు తప్ప సాయం చేసి గుణం ఉంటలే చాలా మట్టుకి.
ఉమ్, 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 ఉమ్,
అలా ఇల్లు అంటుకుంటున్నప్పుడు వీడియోలు తీయటం సహజం.
ఉమ్,
అవి తీసిన వాళ్ళందరినీ కేసులు ఇరికించామంటే అందరూ వచ్చిన ఇంటికాడ కూర్చున్నప్పుడు నా ఫ్యామిలీకి నేను సర్ది చెప్పుకుని నేను బయటికి వెళ్తున్నాను, వెళ్ళాలి జనంలో అయితే ఇంచుమించు రెండు వేల మంది పైగా పేర్లు పెట్టేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను వెళ్ళాలన్నప్పుడు అప్పుడు మంచి ఎస్పీ గారిని పెట్టారు, సుధీర్ గారు.
ఉమ్,
ఆ టైంలో నేను బయటికి వెళ్ళినప్పుడు చాలా ఎగురు దిగులు పడ్డాయి.
ఉమ్,
ఓ డిఎస్పీ గారు కేకేసి నన్ను చాలా గట్టిగా తిట్టాడు, నీ కండిషన్ బయలు నువ్వు జనాల్లోకి ఎలా వెళ్తావు, నీ సంగతి చూస్తానని చెప్పి వార్నింగ్ ఇచ్చాడు.
ఉమ్, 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 ఉమ్.
అయినా లెక్క చేయలేదు, జనాల్లోకి వెళ్ళాను.